UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Aghori social మీడియాలో ఎక్కడ చూసినా ఈమె గురించే. తెలుగు రాష్ట్రాల్లో కూడా మారుమోగుతున్న పేరు ఇది. తెలంగాణలో హల్చల్ చేసి తర్వాత ఏపీని చుట్టేసొచ్చి మళ్లీ తిరిగి తెలంగాణకు చేరుకుంది. ఈ సందర్భంగా మరోసారి సంచలన వ్యాఖ్యలు చేసింది. తెలంగాణకు అఘోరి తిరిగి వచ్చేసింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కాలనీకి ఆమె చేరుకుంది. ఇటీవల ధ్వంసమైన నవగ్రహ విగ్రహాలను సందర్శించింది. అఘోరిని చూడడానికి జనాలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. జనాలను కంట్రోల్ చేసేందుకు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు పోలీసులు. హిందూ ధర్మం రక్షణ కోసం పోరాడుతుంటే తనను అడ్డుకోవడం ఎంతవరకు సమంజసమని అఘోరి మండిపడ్డారు. హిందూ దేవాలయాల ఆడపిల్లలపై అఘాయిత్యాలకు నిరసనగా తాను ఆత్మాహుతి చేసుకుంటా అని మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల అఘోరి సనాతన ధర్మం గురించి మాట్లాడింది. సనాతన ధర్మం జోలికి వస్తే తాను సహించనని తెలిపింది. ఎక్కడ ఆడపిల్లకి అన్యాయం జరిగితే అక్కడ తానుంటా అని పేర్కొంది. అంతేకాకుండా తెలంగాణలో తనను ఆపే మగాడు ఇంకా పుట్టలేదని మాట్లాడింది. తెలంగాణలో శివతాండవం జరగబోతుందని, ఆడపిల్ల మీద చేయి వేసిన వాడిని పని పడతా అని అఘోరి చెప్పుకొచ్చింది. తెలంగాణలో ఆలయాలను ధ్వంసం చేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేసింది. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారని, అయితే ఆయన నుంచి తనకు ఎటువంటి సందేశం ఇంకా అందలేదని అఘోరి చెప్పుకొచ్చింది. దీంతో ఆమె వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు ఆమె ఓ వీడియో రిలీజ్ చేసింది. బెల్లంపల్లిలో నిర్వహించే లక్ష దీపాల మహోత్సవానికి తరలి రండి అని ఆ వీడియోలో పేర్కొంది. సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత మనందరిపై ఉందని తెలిపింది. స్త్రీలపై దాడులను ఆపే శక్తి మన దగ్గర ఉందని చెప్పుకొచ్చింది. గోహత్యలను నివారించేందుకు పోరాడదామని పేర్కొంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.